హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఖమ్మం బ్రాంచ్లో ఈరోజు ఉండడం జరిగిందనమాట. సో మీకు తెలుసు, చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్ ఉన్న బంగారం లాంటి వస్తువులు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి అంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన ముకుందా జ్యువెలర్స్. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ వచ్చేసి
2 నుంచి 12%.
12%, 12% highest. Making charges 0.
0.
మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ 0.
Making charges 0.
0 పడుతుంది అనమాట. సో అలాగే మన ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు మీకు అందిస్తున్నారు సువర్ణ అవకాశం ఏంటి అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది చాలామంది కామెంట్స్లలో మేము మీ దగ్గర ప్లేస్లో ఉన్న ప్లేస్లో మేము లేము, మా దగ్గర ఉందా, మా దగ్గర ఉందా అని అడుగుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉంటుంది, అది ఆన్లైన్ ద్వారా. సో మీకు ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా మీ వస్తువు చక్కగా మీ ఇంటికి చేరుతుందన్నమాట. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ నెంబర్స్ ఒకసారికి చూడండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించి ఇంకా మీకు ఎన్ని డౌట్స్ ఉంటాయో అన్ని డౌట్స్ క్లియర్గా అడిగి తెలుసుకొని దాని తర్వాత మీరైతే ఆర్డర్ చేసుకోండి. సో ఈరోజు 22 క్యారెట్స్ 91 హాల్ మార్క్ కలవ సూపర్ డూపర్ చాలా లైట్ వెయిట్ అయినటువంటి గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి నక్లీస్, దిద్దులు, పాపిడి బిళ్ళ తీసుకొచ్చాను, చూపిస్తారండి. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్. కనిపిస్తుందమ్మా మంచిగా? చేతిలో పట్టుకోవాలా? చూడండి ఎంత బాగుంది అసలు. దీనికి చెప్పాలంటే అసలు ఎంత అంటే టోటల్ ఫ్లెక్సిబుల్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్ లైట్ వెయిట్లో ఉంది.
ఫ్లెక్సిబుల్ వస్తుంది.
సో దీని గురించి ఒకసారి చెప్పండి సుమతి గారు.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 37 గ్రామ్స్ వస్తుంది సార్.
37 గ్రామ్స్ అంట అండి. చూడండి, అంటే 3 తులాల మీద 7 గ్రాములు.
7 గ్రాములు ఎక్కువ వస్తుంది.
సో కొందరు మనకి తులం అంటే ఎంత వస్తుందన్న, ఎంత వస్తుందంటే ఎన్ని గ్రామ్స్ అని అడుగుతున్నారు. తులం అంటే 10 గ్రామ్స్ అండి.
అవును.
సో 10 గ్రామ్స్.
మొత్తము నక్షి ప్యాటర్న్లోని సెమీ యాంటిక్ వస్తుంది సార్. సెమీ యాంటిక్ వస్తుంది. టోటల్ వచ్చేసి మనకి పికాక్ అనేది హైలైట్ అవుతుంది ఈ డిజైన్లోని.
ఓ సూపర్.
పికాక్ విత్ స్టోన్ కలెక్షన్ వస్తుంది అనమాట.
అవును,
మనకి సీజెడ్ విత్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ అను ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట.
ఎమరాల్డ్ బీడ్స్. అవును
మిడిల్ వచ్చేసి మనకి పీకాక్ అనేది హైలైట్ అవుతుంది సీజెడ్ కాంబినేషన్లో.
అవును, అసలు ఎంత బ్యూటిఫుల్గా డీటెయిల్స్గా డిజైన్ చేశారు. సో అండ్ దీనికి సంబంధించి మేము సెలెక్ట్ చేసుకున్నటువంటి ఇయర్ రింగ్స్ అండి ఇవి చూడండి.
ఇయర్ రింగ్స్ లక్ష్మీదేవి అనేది యాంటిక్లోనే హైలైట్ అవుతుంది సీజెడ్ కాంబినేషన్లో.
అవును. సో లోపల కూడా మనకి రెగ్యులర్ కాకుండా ఎమరాల్డ్ బీడ్ గ్రీన్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎమరాల్డ్ బీడ్ వచ్చింది సార్. దాని మ్యాచింగ్
సో ఇది మా అమ్మవారిని కూడా మనకి యాంటిక్లో ఇక్కడ మధ్యలో ఎంత బాగా ఇచ్చారో హైలైట్ చేశారు.
హైలైట్ చేశారు అనమాట.
అంటే ఇది కొత్తగా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా వాటి కాకుండా కొంచెం మంచిగా అనిపించింది. ట్రెడిషనల్లోనే కొంచెం చాలా ట్రెండ్.
9 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్ కూడా 9 గ్రామ్స్ వచ్చి.
ఎంత? 9 గ్రాముల్లోనే, అంటే తులం కూడా లేవండి, 9 గ్రాములు మాత్రమే. వెనకాల ఇదిగోండి ఇలా వచ్చాయి, స్క్రూతో ఇలా వచ్చాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ పాపిడి బిళ్ళ.
టిక్కా వచ్చేసరికి మనకి పచ్చి వర్క్లో వస్తుంది. కింద బీడ్స్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లోనే వస్తుంది అనమాట. టోటల్ మీ పికాక్ వచ్చేసరికి మనకి యాంటిక్లో హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 12 గ్రామ్స్ పడుతుంది సార్.
12 గ్రాముల్లో మాత్రమే అండి టోటల్గా.
ఇంకా దీనికి ఆప్షన్ వచ్చేసి మనకి డిటాచబుల్ వస్తుంది అనమాట. 2 in 1 purpose.
Okay,
అంటే టిక్కా వైజ్గా యూస్ చేసుకోవచ్చు. టిక్కాకి ఏంటంటే చిన్న డ్రాప్ ఏదైనా పెట్టేసుకుంటే దీన్ని టిక్కాక్ వైజ్ యూస్ చేసుకోవచ్చు. దీన్ని సపరేట్ చేసేసుకుంటే ఏదన్నా పెండెంట్కి యూస్ చేసుకోవచ్చు.
పెండెంట్. ఓకే,
అంటే టిక్కా వచ్చేసి 2 in 1 purpose వస్తుంది అనమాట 12 గ్రామ్స్లోనే.
సో లాకెట్ లాగా కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది చూసారా, అంత టోటల్గా మళ్ళీ మీకు ఇంత బ్యూటిఫుల్ సెట్ ఒకసారి చూడండి ఎలా ఉంది, ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి. సో ఎంత బ్యూటిఫుల్గా, చాలా లైట్ వెయిట్లో, అది కూడా ఫ్లెక్సిబుల్గా, చాలా ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. సో తప్పకుండా ఒకసారి రండి. ఇదిగోండి వెనక చూడండి మనకి, దీని గురించి చెప్పమ్మా.
916 హాల్ మార్క్, 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ వస్తుంది.
ఓకేనండి.
HUID కోడ్తో సహా వస్తుంది.
so అంటే చాలామందికి ముకుందాలు ఇంత గ్రాండ్లో ఇంత తక్కువలో ఎలా వస్తున్నాయి అన్న డౌట్ చాలామందికి ఉంది కదండి, అందుకని చెప్తున్నాను అనమాట మీకు క్లియర్గా. మీరైతే డైరెక్ట్ షోరూమ్కి విజిట్ చేయొచ్చు, ఒకవేళ రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి సెట్ మీకోసం ఎదురు చూస్తుందండి. ఆన్లైన్ ద్వారా తీసుకోవాలనుకుంటే ఇదిగోండి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు ఆన్లైన్ ద్వారా కొనేసుకోవచ్చు. ఓకేనండి. పాపడి బిళ్ళ కూడా పక్కన పెట్టేద్దాము. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ సెట్ అంతా మీకోసం ఎదురు చూస్తుంది, రండి తీసుకోండి. ఓకేనండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Mukunda jewellers Kothapeta channel కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching.